Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను ఫ్రెష్గా తెంపిన చింత చిగురుతో పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసేసేయండి. మనకు వేసవిలోనే కదా ఈ chinta chiguru దొరికేది, కాబట్టి తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ chinta chiguru recipesని చేసేసుకోవాలి. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి అందులోకి పల్లీలు ఒక మీడియం సైజ్ కప్పుతో ఒక కప్పు వరకు పల్లీలు తీసేసుకున్నాను. ఈ పల్లీలు వేరుశనగ గింజలు అంటారు కదా, ఆ వేరుశనగ గింజలు తీసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన బాగా వేగుతుంది, లోపల పప్పు పచ్చిగా ఉంటుందన్నమాట. ఇలా బాగా వేయించేసుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. చూసారు కదా, ఇలా వేయించేసుకోవాలి. మనం తీసుకున్న చింత చిగురుని బట్టి పల్లీలు కూడా తీసేసుకోవాలి. తర్వాత ఇక్కడ 2 స్పూన్లు, చిన్న స్పూన్ చూసారు కదా, చిన్న స్పూన్తో 2 స్పూన్ల వరకు, పెద్ద స్పూన్ అయితే 1 స్పూన్ అనమాట. వేసేసుకొని సిమ్లో పెట్టి వేయించాలి. ఈ జీలకర్ర మాత్రం సిమ్లోనే పెట్టాలి. ఎండుమిరపకాయలు కూడా తీసేసుకోవాలి, మన కారంకి తగ్గట్టు తీసుకోవాలి. కొంచెం ఆయిల్ వేస్తున్నాను ఎండుమిరపకాయలు వేయించేటప్పుడు. మీరు కావాలి అనుకుంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు ఈ ఎండుమిరపకాయల ప్లేస్లో. ఇక్కడ 10 నుంచి 13 వరకు తీసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకోండి మిర్చి వేయించేటప్పుడు, ఏ మిర్చి తీసుకున్నా కూడా. ఇలా సిమ్లోనే పెట్టి వేయించేసి పక్కకు తీసేసేయాలి. తర్వాత అదే కడాయిలో chinta chiguru కూడా తీసేసుకోవాలి. దీనిని పుల్లలు అలా ఉంటే తీసేసేయాలన్నమాట. తీసేసి నీట్గా వాష్ చేసేసి వడపోసి పెట్టేసుకోవాలి ఈ చింత చిగురుని. తర్వాత ఇందులోకి వేసేసుకోవాలి. ఈ కడాయిలోకి ఈ చింతాకుని ఉడికించుకోవాలి కాసేపు. ఇది కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఒకసారి అలా కలిపేసాను. ఇందాక వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, ఎండుమిరపకాయలు వేయించుకున్న ఆయిల్ ఒకసారి అలా కలిపేసి వాటర్ వేసేసాను. వాటర్ ఈ ఆకు మునిగేలా వాటర్ వేసేసుకోవాలి. మరి ఎక్కువ వేయకూడదు, మరి తక్కువ వేయకూడదు అనమాట. ఇలా ఇవి మునిగేలా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఉడికించేసుకోవాలి ఈ చింతాకు. తర్వాత ఇక్కడ కొంచెం కల్లుప్పు కూడా వేసేసాను నేను ఇందులోనే. వేసేసి మరి కాసేపు బాగా ఉడకనిచ్చేసేయాలి. చూసారు కదా, ఇలా ఉడికిపోవాలి. కొంచెం వాటర్ బాగా వెళ్ళిపోయే వరకు ఉడికించేసుకోవాలి. కొంచెం వాటర్ ఉంటే సరిపోతుంది. తర్వాత ఒకసారి చెక్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా చింతాకు కొంచెం మెత్తగా అవుతుందన్నమాట. అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసుకోండి, చల్లారిపోతుంది. ఇంకా తర్వాత రోటిలో వేసుకొని దంచేసుకోవడం. ఇక్కడ నేను రోటిలో చేస్తున్నాను. అందులోకి ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా ఆ జీలకర్రని, అలాగే ఎండు మిరపకాయలని కూడా వేసేసుకున్నాను. మీరు చెప్పాను కదా, మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి ఇష్టం ఉండేవాళ్ళు పచ్చిమిర్చి కూడా మీ కారంకి తగ్గట్టు వేసేసుకోండి, సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. అవి కొంచెం కచ్చా పచ్చ దంచిన తర్వాత ఇందులోకి లైట్గా పొట్టు తీసేసాను. ఇక్కడ పొట్టు అంతా తీయలేదు, పొట్టు ఉంటే మంచిది కాబట్టి. ఇలా వేసేసి ఒకసారి ఇలా స్పూన్తో బాగా కలుపుకుంటూ దంచుకోవాలి. చూస్తున్నారు కదా, లేదు అంటే అది అంటుకుపోతుంది. మధ్యలో ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఇలా కొంచెం అయ్యేలా దంచేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఇందాక ఉడికించి పెట్టుకున్నాం కదా చింతాకు, ఆ చింతాకుని వాటర్ లేకుండా వేసుకోవాలి. ఆ వాటర్ మనకి తర్వాత లాస్ట్లో పచ్చడి వేసిన తర్వాత పనికొస్తాయి అన్నమాట. లాస్ట్లో పచ్చడి చేసేసాక రోలుకి అంతా అంటుకుపోతుంది కదా, అందులో వేసేసి ఆ వాటరు తర్వాత మనకి ఎంత లూజ్గా కావాలో అంత లూజ్గా ఆ వాటర్ వేసి చట్నీని కలుపుకోవాలి. దానికోసం వాటర్ పనికొస్తాయి. వాటర్ లేకుండా ఆకు వేసేసుకొని ఇలా దంచుకోండి. సాల్ట్ కూడా కొంచెం తగినంత వేసేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పే వేస్తున్నాను. ఆకు ఉడికించేటప్పుడు కొంచెం వేసాం కదా, చూసుకొని యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా దంచుకోండి, సరిపోతుంది. తర్వాత ఇందులోకే ఆనియన్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ ఒక 2 ఆనియన్స్ తీసేసుకొని కొంచెం చిన్న సైజువే తీసుకున్నాను. తీసుకొని ఇలా ఇందులోనే వేసి దంచుకోవాలి. మీరు కావాలి అనుకుంటే సన్నగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. కాకపోతే ఇలా రోటీలో వేసి దంచడం వల్ల పచ్చడితో పాటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అయిన తర్వాత అంతా ఒక గిన్నెలోకి తీసేసుకొని తర్వాత ఈ వాటర్ చెప్పాను కదా, ఉడికించుకున్నాం కదా చింతాకు, ఆ వాటర్ అంతా ఇందులోకి లాస్ట్లో వేసేసి మనకి ఎంత లూజ్గా కావాలో పచ్చడిని అంత లూజ్గా, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీకు కొంచెం మీడియంగా ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేయాలి. నేను ఇంకా వాటర్ యాడ్ చేయలేదన్నమాట, తర్వాత యాడ్ చేసేస్తాను. చూసారు కదా, మీకు ఎన్ని వాటర్ కావాలనుకుంటే అన్ని వాటర్ కలిపేసుకోండి. Thank you for watching this video.